15 నెలలుగా గాజాలో జరుగుతున్న యుద్ధం తాత్కాలికంగా ముగిసేందుకు ముహూర్తం ఖరారైంది. పరస్పరం చేసుకుంటున్న దాడులను నిలిపివేసేందుకు ఇజ్రాయెల్, హమాస్లు అంగీకరించాయి. ఈ ఒప్పందంలో కాల్పుల విరమణ, బందీల విడుదల వంటి అంశాలు ఉన్నాయి. 6 వారాల పాటు అమల్లో ఉండే ఈ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి వస్తుందని ఈ చర్చల్లో పాల్గొన్న ఖతార్ ప్రతినిధి తెలిపారు. ఈ విషయం తెలియడంతో గాజాలో సంబరాలు చేసుకున్నారు.
ఎట్టకేలకు పశ్చిమాసియాలో శాంతి పవనాలు వీయనున్నాయి. దాదాపు 15 నెలలుగా కొనసాగుతున్న దాడులు నిలిచిపోనున్నాయి. 2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై రాకెట్ దాడులు చేయడంతో పశ్చిమాసియాలో యుద్ధం మొదలైంది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులతో గాజా శిథిలాల కుప్పగా మారింది. వేలాది మంది, ముఖ్యంగా అమాయక ప్రజలు చనిపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. గాజాలో శాంతి స్థాపనే లక్ష్యంగా అమెరికా మద్దతుతో కొన్ని నెలలుగా ఇజ్రాయెల్, హమాస్తో ఈజిప్టు, ఖతార్ జరిపిన చర్చలు ఫలించాయి. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకొస్తుందని చర్చల్లో పాల్గొన్న ఖతార్ ప్రతినిధి ప్రకటించారు. కాల్పుల విరమణతో పాటు బందీల విడుదల అంశాలు ఈ ఒప్పందంలో ఉన్నాయి. 6 వారాల పాటు కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉండనుంది. ఆ తర్వాత యుద్ధాన్ని పూర్తిగా ముగించేందుకు ఇజ్రాయెల్, హమాస్ ప్రతినిధులు మళ్లీ చర్చలు జరపనున్నారు. ఒప్పందంలో భాగంగా తొలుత ఇజ్రాయెల్ సేనలు గాజాను వీడనున్నాయి. అనంతరం తమ వద్ద ఉన్న 100 మంది బందీల్లో 33 మందిని హమాస్ విడుదల చేయనుంది. అందుకు బదులుగా తమ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీల్ని ఇజ్రాయెల్ విడుదల చేయనుంది. ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయాన్ని అమెరికా అధ్యక్షుడు బైడెన్ ధృవీకరించారు. ట్రంప్ అధ్యక్ష పగ్గాలు చేపట్టడానికి ముందే ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఒప్పందం కుదిరేలా బైడెన్ సర్కార్ ఒత్తిడి చేసినట్లు తెలుస్తోంది. హమాస్ చెరలో ఉన్న బందీల విడుదలకు ఒప్పందం కుదిరిందని, త్వరలోనే వారు విడుదలవుతారని అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందన్న సమాచారం మేరకు గాజా ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ప్రజలు ప్రధాన కూడళ్లలో గుమిగూడి ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడమే కాకుండా తమ సెల్ ఫోన్లతో ఫోటోలు తీసుకున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి.